హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళినట్లయితే తెలుగు రాష్ట్రాల్లో ఇటీవల కురిసిన భారీ వర్షాలు అతలాకుతలం చేసిన విషయం తెలిసిందే. ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణ రాష్ట్రాల్లో 50 మందికి పైగా ప్రాణాలు కోల్పోగా భారీ మొత్తంలో ఆస్తి పంట నష్టం జరిగింది. అయితే ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో అయితే ఒక రోజు క్రితం వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేసింది. మరో భారీ అల్పపీడనం ఏర్పడేది తుఫానుగా మారే అవకాశం ఉంది అని చెప్పేసి, అంతేకాకుండా దాని ప్రభావం ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణ మీద ఎక్కువగా ఉండే అవకాశం ఉందని అయితే వాతావరణ శాఖ అధికారులు అంచనా వేశారు. కానీ ఇప్పుడు పరిస్థితి చూస్తే ఆ ముప్పు తప్పినట్లే అని చెప్పి అధికారులు ఊపిరి పీల్చుకుంటున్నారు. ఆల్మోస్ట్గా పెను ముప్పు అయితే కనుక తెలుగు రాష్ట్రాలకి తప్పిందనే చెప్పుకోవచ్చు. అయితే దీని ప్రభావం మాత్రం ఇంకా కొద్ది రోజుల పాటు ఉంటుందంటున్నారు. మరో కొద్ది రోజుల పాటు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. అయితే ఈ తుఫాను ముప్పు అయితే తప్పిందంటూ వాతావరణ శాఖ గుడ్ న్యూస్ చెప్పింది. తుఫాను ముప్పు తప్పినప్పటికీ కూడా తెలంగాణకు అలాగే ఆంధ్రప్రదేశ్కు ఇంకా వర్ష సూచన అయితే చేసింది వాతావరణ శాఖ. రెండు తెలుగు రాష్ట్రాల్లో పలు చోట్ల భారీ వర్షాలు కురుస్తాయని, ముఖ్యంగా పశ్చిమ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రాంతం 2-3 రోజుల్లో వాయుగుండంగా మారి తీవ్రతరం కానుందని వాతావరణ శాఖ అయితే వెల్లడించింది. అయితే ఆ వాయుగుండం ప్రస్తుతం వాయువ్యంగా పయనిస్తూ ఉత్తర ఒడిశా, పశ్చిమ బెంగాల్ తీరాలకు అయితే చేరుకోనుందని తెలిపింది. దీంతో తెలుగు రాష్ట్రాలకు వాయుగుండం ముప్పు తప్పినట్లయింది. కానీ రానున్న 3 నుంచి 4 రోజుల వరకు ఏపీతో పాటు తెలంగాణ రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ పేర్కొంది. ముఖ్యంగా నిన్నటి రోజు చూస్తుంటే అయితే హైదరాబాద్ నగరంలోని పలు ప్రాంతాల్లో సాయంత్రం నుంచి రాత్రి వరకు భారీ వర్షం కురిసింది. సాయంత్రం ఒక్కసారిగా మేఘావృతమై నగరంలోని అనేక ప్రాంతాల్లో కుండపోత వర్షం పడింది. దీంతో విధులు ముగించుకొని కార్యాలయాల నుంచి ఇంటికి వెళ్తున్న ఉద్యోగులు కానీ లేకపోతే విద్యాలయాల నుంచి వెళ్తున్న విద్యార్థులు, ప్రజలు తీవ్ర ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నారు. సో రానున్న 2 నుంచి 3 రోజుల పాటు మళ్ళీ భారీ వర్షాలు అయితే కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే తెలుపుతున్నారు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.